క్రీడా హబ్ గా గాజువాక ప్రాంతాన్ని తీర్చిదిద్దుతామని విశాఖ పార్లమెంట్ సభ్యుడు ఎం.శ్రీభరత్ అన్నారు. జీవీఎంసీ 65వ వార్డు వికాస్ నగర్లో 9 కోట్ల వ్యయంతో ఆధునికీకరించిన ఇండోర్ స్టేడియం, ఈత కొలను, ఓపెన్ ఆడిటోరియాలను స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్, మేయర్ పీలా శ్రీనివాస్, డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి, వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడుతో కలిసి ప్రారంభించారు. ఎంపీ మాట్లాడుతూ విశాఖ నగరంలో గాజువాక ప్రాంతానికి ఒక ప్రాధాన్యత ఉందన్నారు. క్రీడాకారులకు అనువైన వేదికగా స్టేడియం నిలుస్తోందన్నారు. పల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ గాజువాకలో మరో 8 క్రీడా ప్రాంగణాలను సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. జాతీయ, అంతర్జాతీయ క్రీడలకు గాజువాక వేదిక కావాలి అని ఆకాంక్షించారు. ఆటలతోనే సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షుడు గండి బాబ్జీ, గాజువాక తెదేపా ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్, కార్పొరేటర్లు గంధం శ్రీనివాస్, పల్లా శ్రీనివాస్, రౌతు శ్రీనివాస్, లేలా కోటేశ్వరరావు, రాజాన రామారావు, బట్టు సూర్యకుమారి, జోనల్ కమిషనర్ శేషాద్రి, పుచ్చ విజయ్ కుమార్, తిప్పల రమణారెడ్డి, రట్టి వాసు, బైపెల్లి గాంధీ, గోమాడ వాసు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఆయన చేతుల మీదుగా ఓపెన్ చేసినందుకు ఆయన వచ్చి ఆయన నిధుల నుంచి కూడా దీన్ని గాజువాక నియోజకవర్గాన్ని మీకు అండగా ఉంటారని చెప్పి పల్లా శ్రీనివాస్ గారికి మాటలిచ్చి సెంట్రల్ నుంచి కూడా ఫండ్ ఇచ్చి స్పోర్ట్స్ కోసం ఓపెన్ ఆడిటోరియం కానీ క్రికెట్ ఆడిటోరియం కానీ చేయడానికి సెంట్రల్ నిధుల నుంచి నేను వస్తానని చెప్పి ఆయన మాట ఇచ్చినందుకు ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గాజువాకలో ఉన్న కార్పొరేటర్లు అందరూ, నా సహచర కార్పొరేటర్లు అందరూ పిలుపు మేరకు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా స్పోర్ట్స్ డైరెక్టర్ అయిన రాజు గారు మొదటి నుంచి కూడా ఈ స్టేడియం పట్ల ఆయన ప్రతి విషయంలో కూడా ముందుండి ఇది ఈ విధంగా అయితే బాగుంటుంది పాత్రుడు గారు అనుకొని వెనకాతల ప్రతి గైడ్ లైన్స్ ప్రకారంగా ఈ కార్యక్రమం ఇంత బాగా చేసుకున్నందుకు ఈరోజు స్విమ్మింగ్ పూల్ చూస్తే మీకు ఏదైతే నవోటల్లో స్విమ్మింగ్ పూల్ ఏ విధంగా ఉందో, ఏ విధంగా నవోటల్లో ఏ టైల్స్ అయితే స్విమ్మింగ్ పూల్లో ఉన్నాయో అవి చూసి ఇక్కడ వేయడం జరిగింది. బాత్రూములు కూడా మీకు చాలా మంది అనుకుంటారు గవర్నమెంట్ది అంటే ఏదో బాగోదు అనుకుంటారు. మీరు అందరూ మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాం గాజువాక పబ్లిక్ అందరికీ. చూడండి, వచ్చి స్విమ్మింగ్ పూల్ ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. పిల్లలందరూ కూడా దాన్ని ఉపయోగించుకొని మంచి ఆరోగ్యం సంపాదించుకోవాలనే ఉద్దేశంతో నేను పెట్టడం జరిగింది. అదేవిధంగా అక్కడ బాత్రూములు కానీ స్నానాలకు కానీ అన్నీ కూడా ఒక 5 స్టార్ హోటల్ ఫెసిలిటీస్ని కల్పించే విధంగా ఉన్నాయని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక నియోజకవర్గం 65 వార్డులో రాజీవ్ ఇండోర్ స్టేడియం పునఃప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు ఎంపీ శ్రీభరత్ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు, విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాసరావు గారు, అలాగే స్థానిక కార్పొరేటర్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఒక మంచి శుభపరిణామం. కూటమి ప్రభుత్వంలో ఈ రోజు గాజువాక నియోజకవర్గంలో 9 కోట్ల రూపాయలు వెచ్చించి జీవీఎంసీ ఫండ్స్ తో ఈ రోజు ఈ యొక్క స్టేడియం ని మంచి వసతులతో ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందించడం జరిగింది. ఈ యొక్క స్టేడియం ని ప్రజలందరూ కూడా అందుబాటులో తీసుకొని చక్కగా వ్యాయామం చేసుకుంటూ పిల్లలకి కూడా ఒక మంచి విషయం చెప్పాలని చెప్పి తల్లిదండ్రులు కోరుకుంటా ఉన్నాను. ఫోన్లో ఆడుకోవడం మానేసి గ్రౌండ్కి వచ్చి ఇక్కడ క్రీడలు ఆడితే చక్కగా వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, మానసిక ఆరోగ్యం బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది. అలాగే దానికి పురుషులు కానీ మహిళలు కానీ అందరూ కూడా చక్కగా హెల్త్ పరంగా బాగుంటారు. ఈ యొక్క స్టేడియంని ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్పుకుంటూ, అదే విధంగా ఉన్నటువంటి స్టేడియం ద్వారా మంచి మంచి క్రీడాకారులు తయారై మన రాష్ట్రానికి మన దేశానికి ఉపయోగపడే విధంగా మంచి దిశగా ముందుకెళ్ళాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కూటమి పార్టీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నడిపించాలని ఇంట్రెస్ట్ తీసుకుంటే ఇది ఎవరి ప్రైవేట్కి ఇవ్వకుండా సొసైటీ ద్వారాగా ఇక్కడ ఏదైతే క్రీడాకారుల ద్వారాగా ఒక కమిటీ వేసి, ఎందుకంటే స్విమ్మింగ్ పూల్కి కూడా కొంత ఆదాయం వచ్చి దాని క్లీనింగ్ అన్నిటికి సొసైటీ నుంచే డబ్బులు సరిపోయినట్టు ఒక రూల్ చేస్తే అది కంపల్సరిగా ఎన్ని సంవత్సరాలైనా నీట్నెస్గా ఉంటుంది. దానికి కూడా ప్రధానంగా తీసుకోమని పెద్దలు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇందులో కూడా ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీతో స్క్రీన్స్ వచ్చాయి, నిధులు కంపల్సరీగా ఇస్తాం. ఎందుకంటే క్రికెట్ మ్యాచ్ చేస్తాడు ఎక్కడో కూర్చోకుండా పిల్లలతో ఇక్కడ కూర్చొని అందరూ చూస్తే తప్పు వ్యసనాలకు కానీ క్రికెట్ మ్యాచ్లకు కానీ బలవ్వకుండా కుటుంబం అంతా కూర్చొని చూస్తుంది. కాబట్టి అదొక తీసుకొని జాగ్రత్తగా నడిపిద్దాం. ఇంకా ముందు ముందు పెద్దల నాయకుల ద్వారాగా ఏ విధంగా చేయాలో ఆ విధంగా జిఎంసీ నుంచి కానీ ఎంపీ గారు ఆదేశాల మేరకు నడిపిస్తామని మీ అందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు గాజువాకలో మనం ఏదైతే 65వ వార్డులో ఉన్నటువంటి మున్సిపల్ స్టేడియంని మళ్ళీ మనం దీన్ని పునర్నిర్మాణం చేసుకుని అలాగే కొత్తగా స్విమ్మింగ్ పూల్ ని నిర్మాణం చేయడం జరిగిందండి. సుమారు ఇది 9 కోట్లతో అభివృద్ధి కార్యక్రమం చేశాం. దీనికి స్థానిక కార్పొరేట్ సోదరులు మూర్తి గారి యొక్క కృషి చాలా ఉంది. అలాగే ఇదంతా కూడా జీవీఎంసీ ఫండ్స్ తోనే చేసాం. కొంత సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ కూడా చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో గాజువాకలో ఇంకొక 10 స్టేడియంలు చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నాం. ఇప్పటికే మేము 6 గ్రౌండ్స్ ఐడెంటిఫై చేసాం. అందులో రాబోయే ఈ మిగతా 4 సంవత్సరాల్లో అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తాం. వీటితో పాటు నేను మీ ద్వారా ప్రజలందరినీ కోరేది, తల్లిదండ్రులు, స్కూల్స్, అలాగే సమాజంలో ఉన్నటువంటి పెద్దలు కూడా పిల్లల్ని క్రీడల వైపు నడిపించే విధంగా ప్రోత్సహించాలి. ప్రతి ఒక్కరు కూడా ఇది ఆలోచించాలి. అప్పుడు ఇప్పుడు మనం ఏదైతే యోగాంధ్ర అనుకుంటున్నామో, యోగా ద్వారా ఆరోగ్యాన్ని మనం సాధించుకోవచ్చు అని అనుకుంటున్నామో, రేపు క్రీడల ద్వారా కూడా ఆరోగ్యాన్ని సాధించుకోవచ్చు. కనుక క్రీడల్ని ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించే విధంగా నడుచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రభుత్వ పరంగా మేము అన్ని సహాయ సహకారాలు అందిస్తాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒలింపిక్స్ లోకి వెళ్తే కొంత డబ్బులు అనౌన్స్ చేయడం జరిగింది. సుమారు 7 కోట్లు, గోల్డ్ మెడల్ సాధిస్తే 7 కోట్ల రూపాయలు. అలాగే ఏషియన్లో కావచ్చు, కామన్వెల్త్ లో కావచ్చు, నేషనల్ స్పోర్ట్స్ లో కావచ్చు, ఖేలో ఇండియా కావచ్చు, ఎవరు ఆడినా సరే ఆర్థికంగా వాళ్ళని ఆదుకునే విధంగా ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి ఆలోచిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అండి, ఇవాళ గాజువాక నియోజకవర్గంలో Rajiv indoor stadium swimming pool renovation inauguration కి ఇవాళ పాల్గొనడం జరిగింది. మా మేయర్ పీలా శ్రీనివాస్ గారు, డిప్యూటీ మేయర్ గోవింద్ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు, నేను, ఇతర కార్పొరేటర్లు, నాయకులు అందరితో కలిసి ప్రారంభించాము. చాలా అద్భుతమైన ఒక ప్రాంగణం ఇది. ఇండోర్ స్టేడియంతో పాటు ఈ amphitheatre, swimming pool and భవిష్యత్తులో ఇంకా డెవలప్మెంట్ చేయడానికి కొంత ఓపెన్ ఏరియా కూడా అవైలబుల్ గా ఉంది. ప్రధానంగా ఏంటంటే ఇవాళ సమాజంలో క్రీడల అవసరం కాంపిటేటివ్ గా జస్ట్ కాంపిటీషన్స్ వెళ్ళడం గురించే కాదు, అందరూ అన్ని వయసులకు చెందిన వాళ్ళు వాళ్ళ ఆరోగ్యం కోసం మానసికంగా, శారీరకంగా రోజు ఎంతో కొంత హాఫ్ అన్ అవర్ వాకింగ్ అవనివ్వండి, స్విమ్మింగ్ అవనివ్వండి, ఎంతో కొంత చేయాలనేది అందరు డాక్టర్లు చెప్తున్నారు. మీడియా మిత్రుల ద్వారా కోరేది ఏంటంటే ఇట్లాంటి యాసెట్లని డెవలప్ చేయడానికి వాళ్ళ ప్రభుత్వంలో మేమందరం కష్టపడి పనిచేస్తాము. స్థానికంగా ఉన్న ప్రజలు ఆ ఆస్తుల్ని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ సద్వినియోగం చేసుకోవాలనేది మా కోరిక. ఇంకా యూసేజ్ బాగుంటే మాకు ఉత్సాహం వచ్చి మేము ఇంకా డెవలప్మెంట్ ఎక్కువ చేయాలనేది మాకు అనిపిస్తుంది. గాజువాక నియోజకవర్గంలోనే ఇందాక పల్లా గారు చెప్పారు, ఇంచుమించు ఇంకో 10 లొకేషన్స్ లో స్టేడియంస్ వేరే వేరే స్పోర్ట్స్ కోసం, అంటే ఫుట్బాల్, క్రికెట్ అన్నిటికీ ఎస్టాబ్లిష్ చేయాలనే ఒక సంకల్పంతో పనిచేస్తున్నారు. ఈ టర్మ్ లో మెజారిటీ అన్ని డెవలప్ అయిపోతాయి అనేది నా కోరిక.